Welcome to M twenty four news. Medical కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో కోటి సంతకాల సేకరణ పోస్టర్ను పార్టీ స్టేట్ కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణారెడ్డి, ఎమ్మెల్సీలు లేళ్ల అప్పిరెడ్డి, మొండితోక అరుణ్ కుమార్, మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు, విజయవాడ మేయర్ రాయన భాగ్యలక్ష్మి, ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు దేవినేని అవినాష్ తదితరులు.
ప్రజారోగ్యం అనే దాన్ని గాలి కొదలడం అంటే నిర్లక్ష్యం చేశారు. గాలి కొదలడం కాదు, ప్రజారోగ్యం అనే దాన్ని మొత్తం సమాధి చే- ఆ- ఆ- దాన్ని ప్రభుత్వం దీని నుంచి వదిలేసి ఆ మొత్తం తీసుకెళ్ళేసి ప్రైవేట్ చేతిలో పెడుతున్నాడు. ఇది ఒక రాజకీయ పార్టీకి సంబంధించింది కాదు, ఒక రాజకీయ అంశం కాదు, ప్రజలకు సంబంధించింది, రాష్ట్రానికి సంబంధించింది, ఐదు కోట్ల మంది ప్రజలకు సంబంధించింది, కుటుంబాలకు కోటి డెబ్బై లక్షల కుటుంబాలకు సంబంధించింది, చిన్నపిల్లలకు సంబంధించింది, తల్లులకు సంబంధించింది, మన బిడ్డలకు సంబంధించింది. కాబట్టి అందరూ దీంట్లో పార్టిసిపేట్ చేయాలనే ఆకాంక్షతో దీని గురించి అవేర్నెస్ క్యాంపెయిన్ కూడా మొదలు పెట్టాలనే ఉద్దేశంతోనే ఈ కోటి సంతకాల ప్రజా ఉద్యమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టేకప్ చేసింది. ఇప్పుడు మీరు చూస్తున్న పోస్టర్ కూడా ఈరోజు ఇప్పుడు ఏదైతే రిలీజ్ చేస్తున్నామో ఇది కూడా దానికి సంబంధించిందే. ఇందులో భాగంగా ఎక్కడికక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ, రచ్చబండ కార్యక్రమాలు రేపటి నుంచి, అంటే రేపు ఒకటి రెండు రోజులు ఈ ఏర్పాట్లన్నీ పూర్తి చేసుకున్నాం, రేపటి నుంచి మొదలవుతాయి. ఇప్పటి నుంచి నవంబర్ నెలాఖరు వరకు కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమంలో భాగంగా రచ్చబండ కార్యక్రమాలు జరుగుతూ నాయకులు పార్టిసిపేట్ చేసి అవేర్నెస్ పెంచడంతో పాటు పార్టీకి సంబంధించిన క్రియాశీల కార్యకర్తలందరూ కూడా ఇంకా ఎవరెవరు వస్తే ప్రజా సంఘాల నాయకులు కానీ కార్యకర్తలు కానీ సివిల్ సొసైటీకి సంబంధించి ఎవరు పార్టిసిపేట్ చేసినా we welcome them. వాళ్ళు ఈ సంతకాల సేకరణ కార్యక్రమం మొదలు పెడతారు. ఇళ్ల దగ్గరికి వస్తారు లేదా కూడళ్ళ దగ్గరికి ఉంటారు. మీరు పార్టిసిపేట్ చేయాల్సిందిగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇందులో భాగంగా మధ్యలో అక్టోబర్ ఇరవై ఎనిమిదిన నియోజకవర్గ కేంద్రాల్లో పెద్ద ఎత్తున ర్యాలీలు చేయాలని సంకల్పించినారు. జగన్మోహన్ రెడ్డి గారు పిలుపిచ్చారు. పార్టీ ఆ మేరకు ఆ, అప్పటికి సంసిద్ధులను పార్టీ ఉంది. దాంతోపాటు ఎంతమంది మిగిలిన ప్రజలందరూ పాల్గొంటే ఆ, ఆ, అది అంతగా ఎలుగెత్తి చాటడానికి వీలవుతుంది. అంటే we don't accept అని ఎంటైర్ స్టేట్ ఒక గొంతుతో నినదించినట్టు కావాలి. అలాగే నవంబర్ ట్వెల్త్ పన్నెండున జిల్లా కేంద్రాల్లో ఆ, భారీ ర్యాలీలు తీయాలని డిమాండ్ పత్రం తీసుకెళ్ళి ఆ, అధికారులకు, సంబంధిత అధికారులకు ఇవ్వాలని నిర్ణయించాం, పార్టీ నిర్ణయించింది. తర్వాత నవంబర్ ఇరవై మూడున నియోజకవర్గ కేంద్రాల నుంచి సంతకాలు సేకరించిన సంతకాలు ఫ్లాగ్ ఆఫ్ చేసి జిల్లా కేంద్రాలకు వస్తాయి. ఇరవై నాలుగున జిల్లా కేంద్రాల నుంచి బయలుదేరి ఇక్కడికి మా కేంద్ర కార్యాలయం ఇక్కడికి చేరుకుంటాయి. తర్వాత గవర్నర్ గారి ఆయన ఇచ్చే టైంను బట్టి అపాయింట్మెంట్ తీసుకొని పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన పార్టీ సీనియర్ నాయకులు అందరూ కదిలి గవర్నర్ గారిని కలిసి, because రాజ్యాంగ అధినేత ఆయన, ఇంకే ఇక్కడ ప్రజలు ఇక్కడ ప్రజల ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో అది గాడి తప్పి ఇదిగా ఉన్నప్పుడు చెక్ చేయాల్సింది లేదా క్వశ్చన్ చేయడానికి రాజ్యాంగపరంగా అధికారం ఉన్నది గవర్నర్ కాబట్టి ఆయన్ను కలిసి ఆయనకు ఈ కోటి సంతకాలు ఏవైతే ఉన్నాయో, కోటి మంది చేసిన సంతకాలు వాటిని తీసి సమర్పించడం జరుగుతుంది. ఇది ఒకరు ఒక పార్టీ చేయగలిగేది కాదు, వ్యక్తి చేయగలిగేది కాదు, వ్యక్తుల సమూహం చేయగలిగేది కాదు. ఇది ప్రజలకందరికి సంబంధించింది కాబట్టి అందరూ పార్టిసిపేట్ చేయాలి. ముఖ్యంగా సివిల్ సొసైటీలో కీలక రోలు ప్లే చేసే మేధావి వర్గం కానీ, వివిధ సివిల్ సొసైటీకి సంబంధించిన వివిధ సంఘాలు, ప్రజా సంఘాల వాళ్ళు కానీ, వాళ్ళు వీలైనంతమంది, ఇంకా ఏదైనా అదర్ పొలిటికల్ పార్టీస్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, వాళ్ళని కూడా పార్టిసిపేట్ చేయమని. వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తే హ్యాండ్ స్ట్రెంగ్త్ అవుతుంది. అంటే నేను ఇంతకుముందు అన్నట్టు ఆ వాయిస్ మరింత బలంగా వినపడుతుంది. ఇంకా ఇప్పుడు ఇప్పుడు చెప్తున్నది ఎంతైనా దున్నపోతు మీద వాన పడినట్టుంది, అది ఏం ఇది కావట్లేదు. ఇంకా మొత్తం మెడలు ఉంచాలంటే ఎంటైర్ స్టేట్ కంప్లీట్గా కదిలితే తప్ప అది సాధ్యం కాదు. కాబట్టి అందరూ దీంట్లో పాలు పంచుకోవాల్సిందిగా కోరుతూ, సంతకాల చేయడం ద్వారా ఒక విధంగా, అలాగే ఈ అవేర్నెస్ పెంచుకొని మిగిలిన వాళ్ళకు కూడా చెప్పి వాళ్ళు కూడా నిరసన తెలిపే రకంగా చేయడం ద్వారా ఇంకో రకంగా అందరూ పాల్గొనాల్సిందిగా కోరుతూ, ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణకు ఏదైతే కుట్ర పన్నడం అయిపోయి ప్రయత్నం కూడా చేసి ఇంప్లిమెంటేషన్ స్టేజ్కి వచ్చింది ఈ ప్రభుత్వం బరితెగించి, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. దానికి వ్యతిరేకంగా అందరం కలిసి నినదించాలనే విషయంలో వాళ్ళను కన్విన్స్ చేసి ఏకాభిప్రాయం బిల్డ్ చేసే కార్యక్రమం కూడా కొనసాగిస్తాం. సో అందరూ పాల్గొనాల్సిందిగా ఈ కార్యక్రమంలో పిలుపునిస్తున్నాం. Thank you.